సంగారెడ్డి మండలం గుడితాండ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో విజయం సాధించిన గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్ మరియు వార్డు మెంబర్ల ప్రమాణ స్వీకార మహోత్సవం స్పెషల్ ఆఫీసర్ ఎంఆర్ఓ జయరాం, పంచాయతీ కార్యదర్శి విజయలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించారు. లకావత్ కుమార్ సర్పంచ్గా, విశ్లవత్ రూప్ సింగ్ ఉప సర్పంచ్గా, సుమన్, జాలీబాయ్, గురునాథ్, చందర్, అనిత, దివ్య, లక్ష్మీబాయిలను వార్డు మెంబర్లుగా ప్రమాణ స్వీకారం చేయించారు.
గ్రామ పంచాయతీ వాళ్ళు చార్జ్ తీసుకుంటారు.
బియాన్లా.
చేసిన, చేసిన. ఓకే మామ, ఓకే, చేసిన. చేసిన. Thank you మామ, thank you. Thank you. నేను మళ్ళీ మాట్లాడతాను. వార్డు మెంబర్స్ एक एक बोलताड़ी, ये दादी की सेक्रेटरी मैडम के थोड़ा
మేడం, మేడం, మేడం.
कुमार देना। चलो, सरपंच साहब तो फोटो ओपनिंग करन छोड़न जाए तो। उपसरपंच छोड़ो।
जमटांगे माई मेलो। मेंबर, उपसरपंच, सरपंच, जमटांगे मेलो जाओ। जय सेवालाल।
जय सेवालाल। जय सेवालाल।
जय सेवालाल।
All the best sarpanch సాబ్. ఆ రోజు ఇబ్బంది పెట్టినాం కానీ మళ్ళా మళ్ళా పరిష్కారం చేసినా. అంతే క్లాస్. 4 గంటలు పట్టింది నేను మేనేజ్ చేయడానికి. ఇంకా అయిపోతాయి కదా.
Good sir.
Photo కాడ చెప్పచ్చు కాడ.
Photo, photo.
Best.
మొత్తం ఇంకా కుర్చీలు తీసుకురా, సరిపో.
ఇంకో రెండు మూడు కుర్చీలు తీసుకొచ్చి ఆడ పెట్టమ్మా.
ఈడ ఉంది కదా కుర్చీలు.
ఇలా పక్కన ముందుకు జరుపుకోమ్మా.
కూర్చోమ్మా.
జరుపుకో కొంచెం. ఇక్కడ రెండు వెళ్ళు.
సార్.
ఆమె దివ్య వస్తుంది కదా, దివ్య వస్తుంది. దివ్య, దివ్య. సునీల్ ఒకటి.
మామే ఐడియా.
దివ్య ఇస్తే एक नंबर साहब
మేడం అనే కాదు, ఈ మేడం అనే కాదు.
మేడం.
ఇట్లా అమ్మా, పెద్దమ్మ. ఈ మేడం.
కాకి ఒకటి.
మేడం ఇబ్బంది పెట్టక సర్పంచ్ సాబ్. ఆమె మన మేడం ఉన్నది, విన్నావా? పాత మేడం ఉన్నది, మన మనిషి మేడం.
సార్, నేను ఫస్ట్ పోస్టింగ్ నుంచి.
ఈరోజు కొత్తగా ఎలక్షన్స్ అయిన గ్రామ పంచాయతీకి బాబు అందరూ ఎన్నికైన సందర్భంగా ఈ గుడితండ గ్రామ పంచాయతీకి స్పెషల్ ఆఫీసర్గా నేను ఉందును. ఈ రోజు నుంచి స్పెషల్ ఆఫీసర్ పాలన నుంచి మన రెస్పెక్టెడ్ సర్పంచ్ సాబ్కు ఈ రోజు బాధ్యతలు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం, మీ బాడీకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. ఈ రోజు నుంచి మీరు మీ పరిపాలన మీ చేతి నుంచి సాగుతుంది కాబట్టి అంత మంచి జరగాలని కోరుకుంటూ, యాజ్ ఏ స్పెషల్ ఆఫీసర్గా మీ ఊరికి వచ్చి మిమ్మల్ని కలిసిపోదామని వచ్చినాం కాబట్టి అందరికీ పేరు పేరున సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లకు మరియు పెద్దలకు, మా సెక్రటరీ మేడం అందరికీ శుభాభివందనాలు. All the best, అందరికీ మంచి కావాలని కోరుకుంటూ ఈరోజు మొదటగా ప్రమాణ స్వీకారం స్టార్ట్ చేయబోతున్నాము. ప్రమాణ స్వీకారం మనం ఫస్ట్ సర్పంచ్ గారు చేస్తారు. నేను చెప్పినట్టు మీరు చదవండి. గ్రామ పంచాయతీ సర్పంచ్ అయిన
గ్రామ పంచాయతీ సర్పంచ్ అయిన లకావత్ కుమార్ అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేరున సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
సత్యనిష్టతో Okay, all the best sarpanch సాబ్. మా ఉప సర్పంచ్. నేనే ఉంటుంది ఆట మళ్ళీ నువ్వు ఏదైనా పెట్టావు చూడు. ఓకే, అంతా మంచి కలిసిమెలిసి ఉండి పర్ఫెక్ట్ చేయాలి.
ఓకే సార్. Okay sir.
మళ్ళీ ఒకరోజు పిలవాలి. స్వీకారం. గ్రామ పంచాయతీ సభ్యులమైన మేము అనగా నీ పేరు చెప్పు. జాలి. నెక్స్ట్.
వర్తే సుమన్.
అను.
డి చందర్.
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవాని పేర సత్యనిష్టతతో ప్రమాణం చేయుచున్నాను.
గుడితాండ అందరి పెద్దల ఆశీస్సులతో ఈరోజు బాధ్యతలు స్వీకరించడం జరిగింది. కాబట్టి అందరి గుడితాండ అందరికీ శుభాకాంక్షలు. అదేవిధంగా ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు, వార్డు మెంబర్స్ అందరికీ గిట్ట నా యొక్క శుభాకాంక్షలు. ఏదున్నా సరే మంచి చెడు అన్నీ బాడీ మెంబర్స్ డిస్కషన్ చేసి ఒక్కొక్క పరిష్కారాన్ని అందరినీ అందుబాటులో ఉండి ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి చేస్తామని చెప్పి, ఎందుకంటే చాలా కమిట్మెంట్స్ ఉన్నాయి. వాళ్ళు నమ్మకంగా మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఖచ్చితంగా వాళ్ళు ఆశించిన స్థాయిలో అందరం కలిసి మేము ఒకరికొకరు సహకారంతో ఆశించిన స్థాయిలో మేము అందరం చేస్తామని చెప్పి గ్రామ ప్రజలకు తెలియజేస్తాం. Thank you.
Start.
ఈరోజు గుడితాండలో ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. స్పెషల్ ఆఫీసర్గా ఎంఆర్ఓ మేడం, మళ్ళీ MRO sir, secretary madam Vijayalakshmi madam, Kumar సర్పంచ్గా, ఉప సర్పంచ్గా రూప్ సింగ్, 7 వార్డు మెంబర్గా ప్రతి ఒక్కరూ ఈ ప్రమాణ స్వీకారానికి అందరూ హాజరయ్యారు. అదేవిధంగా మా గుడితాండ పెద్దలు నాయక్, కార్భారి, డావ్సాన్ అందరూ పెద్ద ఎత్తున గిట్ట మాకు స్వీకరించి ఫార్వర్డ్ చేశారు. ఈ రోజు ఇక్కడ కూర్చోబెట్టడానికి కారణము మా గుడితాండ అందరు పెద్దలు. అందరికీ నా తరపున అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పటి నుంచి ఇకపై మేము మంచి పని చేసి డెవలప్మెంట్ కార్యక్రమానికి ముందుబాటు ఉంటామని ఇంతటికీ ఇది ముగిస్తున్నాం. Thank you.